నిన్నటి నుంచి సోషల్ మీడియాలో నందమూరి హీరో చైతన్యకృష్ణ పేరు మారుమోగిపోతోంది. ఓవైపు ఏపీలో ఎన్నికల హడావుడి ముగిసినా కూడా పోలింగ్ నాడు జరిగిన దాడులకు సంబంధించి దర్యాప్తు జరుగుతుండగా నందమూరి హీరో చైతన్యకృష్ణ jr ntr అభిమానులను టార్గెట్ చేస్తూ వారిని బూతులు తిడుతూ ఫేస్బుక్ వేదికగా పోస్టులు చేయటంతో సోషల్ మీడియా వార్ రాజుకుంది. ఈ పోస్టుపై జూనియర్ అభిమానులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అసలు నువ్వెంత, నీ స్థాయెంత అని కామెంట్స్ చేస్తున్నారు. కానీ చైతన్యకృష్ణ మాత్రం వాటిని పెద్దగా పట్టించుకోవడం లేదు. పైగా వివాదాన్ని మరికాస్త పెంచే ప్రయత్నం చేస్తూ నేడు అనగా గురువారం నాడు కూడా మరో పోస్ట్ చేశాడు. అది వైరల్ కావటం, దానిపై విమర్శలు వస్తున్నాయి. jr ntr ఫ్యాన్స్ నా బొచ్చు కూడా పీకలేరంటూ పోస్ట్ చేసిన చైతన్యకృష్ణ నేడు మరో ఫేస్బుక్లో మరో పోస్ట్ చేశాడు. జూనియర్ ఫ్యాన్స్కి మరోసారి వార్నింగ్ ఇచ్చాడు. jr ntr అభిమానులు వాట్సాప్, ఫేస్బుక్ల్లో కొత్త పేజీలు క్రియేట్ చేసి మరీ నన్ను బూతులు తిట్టారు. అయినా సరే నేను లెక్కచెయ్యను అంటూ సదరు పేజీలకు సంబంధించిన స్క్రీన్ షాట్స్ ఫోటోను ఫేస్బుక్లో షేర్ చేశాడు. దాంతో మరోసారి ఈ పోస్ట్ వైరల్ అవుతోంది. దీనిపై జూనియర్ అభిమానులు స్ట్రాంగ్ కౌంటరిస్తున్నారు. మా అన్న ఎన్టీఆర్ అవతలి వారిని విమర్శించమని ఎప్పుడూ చెప్పరు. నీ అభిమానులే ఇలా మా అన్న పేరు మీద పేజీలు క్రియేట్ చేసి కామెంట్స్ చేస్తున్నారేమో చూసుకో అంటూ ట్రోల్ చేస్తున్నారు. ఇక దీనికి ముందు పోస్టులో కూడా చైతన్యకృష్ణ jr ntr అభిమానులకు ఫేస్బుక్ వేదికగా వార్నింగ్ ఇచ్చాడు. ఎన్టీఆర్ అభిమానులందరికీ నా వార్నింగ్ ఇదే. వైఎస్సార్సీపీ నేతలు కొడాలి నాని, వల్లభనేని వంశీ మీరు సపోర్ట్ చేశారు అని అంటారు. కానీ మీరు ఎవరూ సపోర్ట్ చేయటానికి బొచ్చు కూడా పీకలేరు. నేను ఉండగా మా మామయ్య చంద్రబాబు నాయుడు, బాబాయ్ బాలకృష్ణను ఎవరూ ఏం చేయలేరు. నా సినిమా రిలీజ్ సమయంలో జూనియర్ ఫ్యాన్స్, వైఎస్సార్సీపీ వాళ్ళు కల్పించుకొని నన్ను బాగా ట్రోల్ చేశారు. జాగ్రత్తగా ఉండండి అంటూ వార్నింగ్ ఇచ్చాడు. ఇప్పుడు మరోసారి వార్నింగ్ ఇచ్చి వార్తల్లో నిలిచాడు.